హాయ్ అండి, మా గార్డెన్లోని మామిడికాయ తీసి మామిడికాయ వేసి ఉలవచారు చేశాను. ఎలా ఎవరన్నా ట్రై చేస్తారా అన్నది కామెంట్ చేయండి. నిన్న నా బర్త్డే వ్లాగ్ పెట్టాక చాలా మంది బర్త్డే విషెస్ చెప్పారు. ఆ వచ్చిన కామెంట్స్ అన్నిటికీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను. నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thank you అండి. ఇంకొకటి ఏంటంటే గివ్ అవే ఇస్తానని వ్లాగ్ పెట్టాను కదా, దానికి చాలా మెయిల్సే వచ్చాయి. మేము ఊరు వెళ్ళడం వల్ల లేట్ అయ్యింది. ఈ వీక్ లో కానీ నెక్స్ట్ వీక్ లో కానీ కొంతమందికి సెలెక్ట్ చేసి నేను ఇవ్వాలనుకునేవి పంపించేస్తాను. వర్షాకాలంలో కానీ శీతాకాలంలో కానీ వాతావరణం అంతా చల్లగా ఉంటుంది కదా, ఆ టైంలో ఉలవచారు కానీ ఉలవకట్టు కానీ ఏదో ఒక విధంగా ఉలవలు తీసుకోవడం చాలా మంచిది. ఉలవలు తినడం వల్ల బాడీలోని హీట్ ని పెంచుతుంది. ఉలవల్ని ఫ్రై చేసుకొని తర్వాత కుక్కర్లో పెట్టి ఒక ఐదారు విజిల్లు రానివ్వాలి. తర్వాత మిక్సీలో పట్టి మెత్తటి పేస్ట్ లో చేసుకోవాలి. ఆ పేస్ట్ లో చింతపండు రసం వేసుకోవాలి. దానికి బదులు నేను మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఉప్పు కారం వేసి తగినన్ని వాటర్ వేసుకొని బాగా మరిగాక పోపు పెట్టేసుకుంటే రెడీ అయిపోద్ది. Bye bye.